ఎదుగుతాడని తెలిసే ఎన్టీఆర్ గారు చంద్రబాబు నాయుడుని అల్లుడుగా చేసుకున్నారు అల్లు రామలింగయ్య గారు చిరంజీవిని అల్లుడుగా చేసుకున్నారు సరైన వ్యక్తిని గుర్తిస్తే ఆ తృప్తే మన ఇంట్లోనే ఉన్నాడు నమ్మకంగా ఉన్నాడు మనోడైతే ఇంకెంత నమ్మకంగా ఉంటాడో ఆలోచించండి చిన్నప్పటి నుంచి మీరే నా హీరో తను మిలగే సెల్ఫ్ మేడ్ నాన్న ఎక్కడి పల్లెటూరు ఎక్కడి హోమ్ मिनिस्टर ఇంత దూరం రావడానికి తనకి మూడు నెలలు కూడా పట్టలేదు మరో పదెళ్ళల్లో తను ఇంకెంత దూరం వెళ్తాడో ఒక్కసారి ఇమాజిన్ చేయండి నీ సదుకున్నోళతో ఇదే ఇబ్బందమ్మ ఎంత ఎక్కువ సదుత అంత ఎక్కువ కన్ఫ్యూజ్ చేస్తారు సరే నీ పుట్టినరోజు రోజు నాకు కొంచెం ఆలోచించుకునే టైం ఇవ్వు ఒరేయ్ నికి ఏమన్నా మేడ బాబు ఏదో చెబుနေ ఏమంటరా శ్రద్ధమ్మతోందికి పెళ్లి కాదు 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 అని చెప్పా అయినా మళ్ళీ ఇక్కడ పిలిపించి సేమ్ టాపిక్ రిపీట్ చేస్తావేంటిరా శాస్త్రి గారు ఎల్లుండి జరగబోయే పాప బర్త్‌డే రోజు మా పెళ్లి అనౌన్స్‌మెంట్ ఖాయం మేమంతా ఏహ్ మేవంతా బachelorette పార్టీ బ్యాంకాక్ లో ప్లాన్ చేస్తున్నా అయితే బావ మన ఫ్లైట్ ఎప్పుడుెక్కితనో అతి అరే ఓ క్రికెట్ కే బాస్ मुहूर्त తో బిట్తిది అక్కడ మంట్ పెట్టింది మా బావరా అరే గ్రహాలకే పోయితే శక్తి ఉండవండి రా నేను మా వాడికి అంత శక్తి లేదండి ఏదో మనుషులకు మాత్రమే నన్నే క్రీడలు చేస్తారా నాశనా నాశన నాశన సర్వనాశన బండిడా తప్పుకో అందరూ వచ్చండి సార్ నీకేం తెలియట్లేదు కానీ ఇదంతా నాకు ఏదో భయమేస్తుంది బాబు అస్సలా జరగబాయి చూడు అందరికీ నమస్కారం పిలవగానే వచ్చిన మా సీఎం గారికి అలానే పార్టీ మిత్రులందరికీ స్వాగతం మిమ్మల్ని బర్త్డే పార్టీకి పిలవడానికి ఒక కారణం మన దగ్గర పనిచేసే డ్రైవర్లకు బేటాలు ఇస్తాం మిగిలిపోయినవి ఇస్తాం అలానే అర్హత ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తాం వాళ్లతో అంతకంటే ముందుకు పోవటానికి మన స్థాయి అడ్డొస్తుంది కానీ ఈ రోజు నేను చరిత్రలో నిలిచిపోయే నిర్ణయం తీసుకోబోతుండ నా దగ్గర పనిచేసే ఒక కార్యకర్త లాంటి వాడు ఓ సెక్యూరిటీ లాంటి వాడు మిస్టర్ ఆకాష్ నారాయణ్ అతనికి నా కూతురుచ్చి పెళ్లి చేయాలని నిర్ణయం తీసుకుంటా ఇదేంటి క్షమించండి సుబ్బారెడ్డి గారు ఇప్పుడు నాకు కాబోయే అల్లుడు తన ఆనందాన్ని మీతో పంచుకుంటాడు ఆకాష్ రాంత పెద్ద పెద్ద వాళ్ళ ముందు ఏం మాట్లాడాలో నాకు తెలియట్లేదు మర్చిపోయాను అందరికీ నమస్కారం ఒక మధ్యతరగతి వాడిగా నేను కల్లో కూడా ఊహించిన రోజు ఇది ఒక రాష్ట్ర హోంమంత్రి గారు నన్ను తన్నింటి అల్లుండి చేసుకుంటున్నారంటే ఈ ప్రపంచంలో నా అంత అదృష్టవంతుడు ఎవ్వరు ఉండరు కానీ మీరందరూ నన్ను క్షమించాలి దేనికి నేను ఈ పెళ్లి చేసుకోలేను కారణం నేను ఇదివరకే నా మనసు ఇచ్చాను ఆ అమ్మాయి కోసమే బతుకుతున్నాను ఆల్రెడీ పెళ్లి ఫిక్స్ అయిన అమ్మాయిని నాకు ఇచ్చి కట్టబెడుతున్నారని మనసులో ఏదైనా ఉంటే చెప్పు అంతేగాని పిలిచి ఇస్తానంటే నాకు ప్రేమ ఉంది ప్రేమించిన అమ్మాయిందని అబద్ధాలు చెప్పమాకు మీరు అపార్థం చేసుకుంటున్నారు సార్ ఇవి అబద్ధాలు కావు నిజాలు నువ్వు ఎవరితో ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా హైదరాబాద్ నమ్మికొని ఆస్తి అక్కడ హోమ్ మినిస్టర్ మ్యాచ్ అయ్యా పెంకుటింట్లో వచ్చి మినిస్టర్స్ కాలనీలో పడతావు నేను ప్రేమించింది దేవత లాంటి అమ్మాయిని ఆస్తునే కాదు సార్ ఎరా వీడు మన ఫ్రెండ్ ఆకాష్ గారేనా ఏయ్ ఎవరయ్య అమ్మాయి అంతగా ప్రేమిస్తే ఆ అమ్మాయిని చేసుకోవచ్చుగా నాది వన్ సైడ్ లో అండి నిజంగా నువ్వు ప్రేమించిన అమ్మాయి ఎవరో చెప్పు మేము దగ్గర నీ పేరు జరిపిస్తాం చెప్పలేను సార్ చెప్తే మీరే నన్ను చంపేస్తారు ఏంటి బాబు ఇదే సమక్షంలో నిన్నెవరు చంపేస్తారయ్యా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా నేను చెప్తున్నా నీ ప్రేమ నిజమైతే నువ్వు ప్రేమించిన అమ్మాయి ఎవరో చెప్పు నేనే దగ్గరుండి మీ పెళ్లి చేస్తా ఇంతమంది మీడియా సోదరుల ముందు డీజీపీ గారు ఇచ్చారు సీఎం గారు మాటిచ్చారు తనెవరో చెప్పేస్తా నేను ప్రేమించిన అమ్మాయి మిస్ మీరా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఏకైక కుమార్తె చూడలేదు నేను చచ్చిపోతా మా బాబు ఇందులో పవర్ ఉందా ఎందుకు అంతే గారు అయితే పోతా శాస్త్రి గారు మీకు షాక్ అట్లదా వాడు ఇచ్చిన షాక్ ముందు ఈ షాక్ ఎంత పేపర్లు వస్తా అన్ని పేపర్స్ హెడ్లైన్స్ వస్తుంది సార్ క్రికెట్ లో సెంచరీ కొట్టలేదు టెన్నిస్ టైటిల్ కొట్టలేదు బిజినెస్ టైకోన్ కాదు యూత్ కి ఐకాన్ కాదు కానీ ఇప్పుడు అతను రాష్ట్రంలో ఫేమస్ పర్సనాలిటీ అయ్యాడు ఎఫ్పిలో ఎఫ్ఎం లో ట్విట్టర్ లో ఎక్కడ చూసినా అతనే హాట్ టాపిక్ అలాంటి సెన్సేషనల్ సెలబ్రిటీ ఆకాష్ నారాయణ గురించి ఈ రోజు ఎన్టీవీలో ఎక్స్క్లూజివ్ గా చూడండి వెయిటింగ్ మీడియా ఇప్పుడు వెయిట్ చేయకూడదు డోర్ ఓపెన్ చేయలేదు సార్ డోర్ ఓపెన్ చేస్తుంటానికి మనం పండక్కు వచ్చిన కొత్త వెంట్రా మనమే తోసుకుని వెళ్ళాలి మేము చెప్పాల్సింది ఏం లేదని చెప్పాం కదా మళ్ళీ ఏంటి మేము అడగాల్సింది చాలా ఉందని చెప్తున్నాం కదా ఆయన ఎందుకు చెప్పాలండి అసలు ఎవరు మీరు పాల్ అమలా పాల్ అదేం పేరు ఎస్ అమలాపురం పాల్ అందరూ పేరుని షార్ట్ చేసుకుంటారు నేను ఊర్ని షార్ట్ చేసా అబ్బో బైదివే నేను మీ ఇంట్లో అడుగు పెట్టటం మీ అదృష్టం నువ్వు ఇక్కడి నుంచి బయటకు వెళ్ళడం కూడా నీ అదృష్టం ఇప్పుడు చెప్పండి మీ వాడు ఇంత ఫేమస్ అవుతాడని మీరు ముందే ఊహించారా ప్రకృతి వైపరీత్యాలు ముందే ఊహించగలమా సరే ఆకాష్ మీకు ఏమవుతాడమ్మా హెడ్ అవుతాడు హెడ్ అవుతాడు స్టమక్ ఏక్ అవుతాడు జబ్బుల గురించి నేను అడగటం లేదమ్మా మీ ఇద్దరుకున్న బంధుత్వం ఏంటి అని లేండి మీ కొంపలో అందరింతేనమ్మా ఓకే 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 మీ గారు హోమ్ మినిస్టర్ కూతుర్ని పెళ్లి చేసుకుంటారా చీఫ్ మినిస్టర్ కూతుర్ని పెళ్లి చేసుకుంటారా తెలియదు మాత్రం తప్పకుండా అబ్బో వాడిచ్చిన షాక్ కి ఫ్యామిలీ మొత్తానికి ఫీజులు కుట్టేసినట్టున్నాయి మనం ఇక్కడ ఉంటే లాభం లేదు ఏదైనా సందులో పడితే గానీ సెన్సేషన్ క్రియేట్ చేయలేదు ఆకాష్ నారాయణ ఇక్కడే ఊసేవాడని ఇక్కడే రాసేవాడని ఇక్కడ ఆడేవాడని ఇక్కడ ఊదేవాడని గ్రామస్తులు చెప్తున్నారు ఫుటేజ్ ఏ ఛానల్కి పంపించమంటారు సార్ ఏ ఛానల్ డబ్బులు చూస్తే ఆ ఛానల్కి పంపించండి వాళ్ళకి కావాల్సింది దిఆర్పి మనకు కావాల్సింది ఎంఆర్పి ఓకే అవునండి ప్రతిపక్ష లీడర్ గానే మాట్లాడుతున్నాను సీఎం మాట తప్పితే ఊరుకునేది లేదు అంటే మీరు సేమ్ ఏం డిమాండ్ చేస్తున్నారు ఫ్రీ కరెంట్ ఇస్తాం రుణమాఫీలు చేస్తాం అని వాగ్దానాలు చేయడం కాదు ఇచ్చిన మాట ప్రకారం పిల్లనివ్వమనండి చాలు అభినందిస్తాం ఏంటయ్యా పిల్లనిచ్చేది తనే నాక్క కొడుకు కాదు అడగ్గానే పిలిచి పిల్లని పిల్లనివ్వడానికి అంటే మీడియా ముందు మీరు ఇచ్చిన మాట తప్పుతున్నారా ఇచ్చిన మాట తప్పడం చేసిన సేవలు గుర్తు పెట్టుకోవడం మా పార్టీకి అలవాటు లేదు అంటే మీ కూతు పెళ్లి చేస్తారా నేను ప్రేమకు ప్రేమికులకు వ్యతిరేకం కాదు ముందు మా అమ్మాయి మనసులో ఏముందో తెలుసుకునివ్వండి అది తెలుసుకుందామనే ఇక్కడికి పిలిపించాను దేని గురించి అంత అమాయకంగా మాట్లాడుకు మన మధ్య ఉన్న ప్రేమ గురించి ప్రేమేంటండి మన మధ్య ఉంది ఎంప్లాయర్ ఎంప్లాయర్ రిలేషన్ మాత్రమే కదండి ప్రేమ లేనప్పుడు నువ్వు నన్ను ఎందుకు సేవ్ చేసావు సేవ్ చేయటం నా డ్యూటీ కాబట్టి ఓహో మరి అందరి ముందు చీరెందుకు కట్టావు హెల్ప్ చేయటం నా నేచర్ కాబట్టి నిజంగా నీ మనసులో ఏం లేకపోతే నాకు ఎందుకు దగ్గరయ్యా దగ్గర అవటం కాదండి దగ్గరగా ఉన్నాను తేడా ఏంటో ఎఫెక్షన్ కి ప్రొటెక్షన్ కి ఉన్న తేడా మాటలు మాట్లాడాలన్నా మార్చాలన్నా నీ తర్వాత ఎవరైనా అయినా మీరా నేను ఎయిత్ స్టాండర్డ్ నుంచి ఫ్రెండ్స్ మీ లవ్ స్టోరీ గురించి తను ఎప్పుడు చెప్పలేదు నువ్వు ఎప్పుడు చెప్పలేదు సక్సెస్ఫుల్ లవ్ స్టోరీ అయితే ఎగ్రీ గంతులు వేసుకుంటూ చెప్పుకోవచ్చు ఆ విషయం తనకి తెలియదు బాగుంది నా ప్రేమ నీకు తెలీదు నీ ప్రేమ తనకి తెలియదు అయినా తనుండేది యూరప్ లో ఉండేది విలేజ్ లో మీరిద్దరు ఎలా కలిశారు పుష్కరాల్లో